ఆహా ఆహా. సో ఆ పాట యొక్క చక్కటి చరణం ఇది. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు కొన్ని విషయాలు అంటే రెండే రెండు విషయాలు ఎప్పుడు చెప్పేవే, మర్చిపోతానేమో ముందే చెప్పేస్తూ ఉంటాను. అదేంటి అంటే జాయిన్ అనేది ఎక్కడ ఉంది అని అడుగుతున్నారు ఇప్పటికీ చాలామంది. సో మా ఛానల్ ఓపెన్ చేయగానే యూట్యూబ్లో అట్లా వస్తుంది, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. ఇంతకు జాయిన్ అంటే ఏంటి అంటే, మీరు ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ కాకుండా జాయిన్ అయితే మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, అంటే సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. జాయిన్ పై క్లిక్ చేయండి, 2 నిమిషాల వీడియో కనబడుతుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉన్నాయి అందులో. ఇక్కడ నేను క్లుప్తంగా చెప్పేస్తున్నాను. keyboard course ఒకటి ఉంది, అలాగే ఫ్లూట్ కోర్సు ఇప్పుడు నడుస్తుంది ప్రస్తుతం, వచ్చే మాసం అయిపోతుంది కూడా. అలాగే దాని తర్వాత మ్యూజిక్ థియరీ కోర్స్ లేదా గిటార్ కోర్స్, ఈ రెండు కూడా రాబోతున్నాయి. వచ్చే సంవత్సరం ఖచ్చితంగా కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్స్ కూడా మొదలవబోతోంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడూ ఒకటే చెప్తుంటాను, you are missing a lot of good and useful musical content. చాలా ఉపయోగకరమైనటువంటి సంగీతపు మెటీరియల్ మీకు ఇక్కడ దొరుకుతుంది. అందువల్ల జాయిన్ అవ్వండి, మీరు కోల్పోతున్నారు చూసుకోండి. అలాగే జాయిన్ అనేది ఐఫోన్లో కానీ యాపిల్ డివైజెస్లో కానీ కనబడట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. మరి ఆ సమస్య యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేదేమీ లేదు. అందువల్ల సులువుగా జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ జరగాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్. ఇప్పుడు మనం ఈ పాట యొక్క pachchani chilukalu thoaduntay పాట యొక్క స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి సుస్వాగతం. ఇందులో ముందుకెళ్దాం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి రెండో సంగీతంలో ఉన్నటువంటి recorder అనే ఒక వాయిద్యం, దాని మీద బిట్ స్టార్ట్ అయింది.
అక్కడి నుంచి చెప్పాలన్నమాట.
మ మ గ స స గ గ స ని గ స ప గ.
మళ్ళీ మొత్తం అంత వస్తుంది. మళ్ళీ రెండోసారి ఇంక బాగా ఉండదు. అట్లా
గ గ మ ప మ గ ప గ ప మ గ ని స గ గ మ ప మ గ ప మ గ ని స మ మ గ స స గ గ స ని గ స.
ఇక్కడంతా మనకి శుద్ధ ధన్యాసి మెట్లు కనబడుతున్నాయి. దీని తర్వాత ఫ్లూట్ కొనసాగుతుంది.
స గ స ని ప మ ప ని స గ స ని ప మ ప ని
సారీ అని ఒక బిట్ ఇచ్చి అక్కడి నుంచి ఒక చిన్న కనెక్షన్ లాగా
ని స స ని స స గ ని స స ని ని ప ప ని ని స స ని స స గ ని స స ని
సారీ రెండోసారి
ని స గ మ
మళ్ళీ పాడతాను.
ని స స ని స స గ ని స స ని ని ప ప ని ని స స ని స స గ ని స స ని ని స గ మ
మళ్ళీ వస్తుంది. ఫస్ట్ వచ్చింది మళ్ళీ అదే అక్కడ దాకా ఇచ్చారు. తర్వాత
గ ని స గ ని స గ ని స గ స గ మ గ మ ప.
ఇది మొత్తంగా ఫ్లూట్ బిట్. మళ్ళీ చూద్దాం. సారీ నిసగమ ఉంది కదా, సారీ.
ఓకే, ఇప్పుడు ఏం చేశారంటే ముందు recorder మీద వచ్చినటువంటి బిట్ ఇప్పుడు ఫ్లూట్ మీద ఇచ్చారు. అట్లా ఒకసారి ఇచ్చారు అని అనుకుంటున్నాను. రెండుసార్లు అయితే రెండుసార్లు వాయించుకుంటాను, దాని ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ సింత్ పల్లవిలో చూపించాను. పల్లవిలో వస్తూనే ఉంటాయి ఈ బిట్స్. మా గ రి ఒకటి, గ రీస ఒకటి. ఆ గ రీస అనేది ఇక్కడ రెండు సార్లు ఇచ్చారు అనమాట. మొత్తం అంతా రిథమ్, ఇంక వేరే ఉండదు. ఈ సింత్ బిట్ రెండు సార్లు వస్తుంది. ఇక్కడ నుంచి మనం చరణం చూద్దాం.
స గ రి గ రి స స రి రి ప ప రి రి గ రి స స రి స రి రి ని ని స రి మ ప ప ప ప ప ప ని ప ప ని మ ప.
ఓకే, మళ్ళీ వస్తుంది. సారీ, తర్వాత
స ప ప రి రి మ గ రి స స రి స రి రి ప ప రి రి మ గ రి స స రి స రి స ని ప ని స మ గ ప ని స గ రి ప ని స ప మ గ స మ గ స ని స ప ని.
బాబా భలే ఉంటుంది లాస్ట్ ఫ్రేజ్. ఓకే, సో ఆ రకంగా చరణం అంతా అయిపోయింది. ఎస్, చరణం ఒకసారి ప్లే చేసేద్దామా?
వా వా వా. ఇప్పుడు మూడో సంగీతం మన ఇదేముంది, దిల్రుబా, దాన్ని స్టార్ట్ చేశారు.
ప మ ప స స రి స ని ద ప ప మ ప ద ప ద ప మ ప స స రి స ని ద ప ద ప మ
ప ప ప ప ప ప ప ప. తర్వాత
గ స ని స ప మ ని ప గ రి స రి స
సారీ
స ని స ప మ ని ప గ రి స రి స స స స స రి గ రి స రి స ని స ప మ ని ప గ రి స రి స స స స స స.
వెంటనే కాపీ అని చెప్పాను మొదటి భాగంలో. ఇక్కడ మనకు కాపీ ప్రయోగాలు కనబడతాయి.
మ గ
ఘాటు గ గ మ గ మ గ మ రి గ రి స రి మ గ ప మ గ రి స ని స. ఘాటు గా రెండు వస్తున్నాయి, గమనించాలి. ఇక్కడ నుంచి కోరస్ కూడా జాయిన్ అవుతుంది. గ గ మ మ గ మ ప స ని స ప స స ప గ రి స రి స ని. అక్కడి నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయారు అభేరి. కోరస్ మీద కూడా చూద్దాం.
అట్లా. సో ఈ కోరస్ దిల్రుబా ఇదంతా కలిపి ఈ మూడో సంగీతం అయిపోయినట్టే. చరణం రెండో చరణానికి మొదటి చరణానికి ఏమీ మార్పు లేదు. బట్ ఒక విషయం చెప్పదలుచుకున్నాను. చరణం మొత్తం అంతా కూడా జేసుదాస్ గారు పాడుతుంటే వెనకాల ఇలాంటి ఒక టోన్, అంటే అకార్డియన్ లాంటి ఒక టోన్ వెనకాల మొత్తం ఇచ్చారు. అంటే చరణం మొత్తం ఆ టోన్ మీద కూడా వాయిస్తుంటారు ఆయన పాడుతుంటే. అర్థమైందా? ఇలాంటి ఒక అకార్డియన్ లాంటి టోన్ తోటి చరణం మొత్తం అంతా ఆయన పాడుతున్న ప్రతి స్వరం వెనకాల ప్లే చేస్తుంటారు. అది నేను గమనించాను. సో అయిపోయినట్టే. ఇక చివరి ఏం చేస్తారంటే కోడ పాటకు ఒక చిన్న అదనపు పొడిగింపులాగా ఆ అనుపల్లవి ఏదైతే ఉందో ఆ అనుపల్లవి ఈ అకార్డియన్ లాంటి టోన్ మీద ప్లే చేస్తూ ఉంటారు. పాట వాల్యూమ్ అలా ఫేడ్ అవుట్ అయిపోతుంది. యా, అలాగే నేను ఫాలో అవుతున్నది తమిళ మాతృక ఆడియో చెప్పాను మొదటి భాగంలో. అందువల్ల చరణంలో రీని అని రావచ్చు, లేదా తెలుగులో సాని అని కూడా ఉందేమో, ఆ చిన్న తేడా ఉండొచ్చు. అలాగే ఇక్కడ కూడా తమిళ్లో
రి రి ని
అని ఒక చోట పాడారు, తెలుగులో
స స ని.
అని ఉండవచ్చు, నాకు ఎందుకు అలా గుర్తు. సో ఈ చిన్న చిన్న తేడాలు ఫస్ట్ భాగంలో చెప్పాను. మన భాషకి భాషకి పదాలు మారతాయి కాబట్టి మరి ఆ అక్షరాలు ఒకటి ఎక్కువ తక్కువ అయినప్పుడు స్వరాలు కూడా ఒకటి ఎక్కువ తక్కువ అవడం, అలాగే గమకాలు కూడా దానికి తగ్గట్టుగా చిన్న చిన్నగా మార్పులు చేస్తుంటారు. సో ఎస్, ఈ పాట అయిపోయినట్టే. ఒకసారి సమ్మరైజ్ చేయడం ఏదైనా మర్చిపోతున్నాము. రెండో భాగంలో ఇవాళ మనం చూసింది రెండో సంగీతంలో మొదలైనటువంటి recorder బిట్. అది అవ్వగానే ఫ్లూట్తో ఒక చిన్న సంగతి వేసి వేరే బిట్ వచ్చింది. అది అయిపోయిన తర్వాత recorder బిట్ మళ్ళీ ఫ్లూట్ మీద వస్తుంది. అది అయిపోయాక సింత్ బిట్ రెండుసార్లు వచ్చింది. దాని తర్వాత మొత్తం చరణం చూసాం. తర్వాత మూడో సంగీతం దిల్రుబాతో స్టార్ట్ అయింది. మన అభేరిలోనే స్టార్ట్ అవుతుంది, బట్ మధ్యలో కాపీ వెళ్తుంది, అక్కడ కోరస్ కూడా జాయిన్ అవుతారు. సో అంత అయిపోయిన తర్వాత ఎస్.
అంతే. చరణం అంతా చెప్పాను, ఈ రకమైన టోన్తో మొత్తం అంతా వాయించారని. అలాగే కోడా కూడా ఆ టోన్తోనే వస్తుంది. వాల్యూమ్ అలా తగ్గిపోయి పాట పూర్తయిపోతుంది. ఈ పాట 3 భాగాలు వెళ్తుంది అనుకున్నాను, చాలా పెద్ద పాట, బట్ 2 భాగాల్లోనే పూర్తి చేయగలిగాను. చాలా సంతోషంగా ఉంది. ఇది నేను చేసింది అధిక ప్రాధాన్యత వర్గాలు చేశాను కాబట్టి తర్వాతి వీడియోలో ఉండబోయే పాట ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏదైతే పాట క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.